మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలానే మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కడవండి మీ బిడ్డకు సైన్గా మీరే కదవండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి తప్పితే ఓటు వెయ్యొందుని చెప్పిన తమ్ముడు చూడని అభివృద్ధి సారిగా స్కూల్ ఉన్నాయి హాస్పిటల్స్ ఒకటి సారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ఈ నాలుగు